శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము ఉత్తరమేఘము ఇరవయ్యవ శ్లోకము. తాంజానీథాః పరిమితకథాం జీవితం మే ద్వితీయం దూరీభూతే మయి సహచరే చక్రవాకీమివైకాం గాఢోత్కంఠాం గురుషు దివసస్వేషు గచ్చత్సు బాలాం జాతం మన్యే శిశిరమథితాం పద్మినీం వాన్యరూపాం. తాత్పర్యము: సహచరుణ్ణైన నేను దూరంగా ఉండడం వలన చక్రవాకాన్ని విడచిన చక్రవాకి వలె ఒంటరి అయి మితభాషితయైన ఆమెను నా రెండో ప్రాణముగా తెలుసుకో. విరహిణి అయి భారంగా రోజులు గడుపుచున్న ఆమె శిశిర ఋతువుల్లో మ్లానత వలన రూపాంతరం పొందిన పద్మము వలె ఉంటుంది అని భావిస్తాను. వ్యాఖ్య: యక్షునికి జీవిత సర్వస్వము ఆతని కాంతయే. ద్వితీయం జీవితం అనగా రెండవ జీవితం అనేది వాచ్యార్థమైతే ఆ రెండవ జీవితమే సర్వస్వము అనేది వ్యంగ్యము. మనస్వికి రెండు జీవితాలుంటాయి. ఒకటి బాహ్యము, రెండవది ఆంతరంగము. అంతరంగ ఇచ్ఛాసిద్ధికే బాహ్య జీవితమైనా ఈ రెంటికీ సంఘర్షణ వాటిల్లిన నాడు తీవ్ర మనస్సంక్షోభం జీవికి ప్రాప్తిస్తుంది. యక్షుని జీవితంలో ఇప్పుడు సంభవించింది అదే. ఇష్టార్థ సిద్ధి జీవితములో ఎప్పుడో ఒకప్పుడు కలుగుతుంది అనే ఆశ మానవుని జీవింపజేస్తుంది. తన్వీశ్యామ ఇత్యాది శ్లోకంలో వర్ణితమైనది ఆమె సంపూర్ణ సౌందర్యాతిశయము. వియోగభారం వలన ఆమె అంతటి సౌందర్యాతిశయంతో లేక వాడిపోయిన పద్మంలా కనిపించవచ్చు. అంత మాత్రాన ఆమెను వేరొక వనితగా భ్రమపడవద్దు అని చెబుతున్నాడు. వియోగభారము తనను ఎంత కృషింపజేస్తోందో ఆమెను అంతే కృషింపజేస్తోంది కనుక తన ప్రణయస్థానము ఆస్థానపతితం కాదు అనే విషయము కూడా ఇందులో ధ్వనితమవుతోంది. అలంకారము సంసృష్టి. ఉత్తరమేఘము ఇరవయ్యవ శ్లోకము. స్వస్తి.